మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రపంచమంతా పర్యటించడం మొదలుపెట్టింది. రాజ్యాంగాన్ని రాసే పండితుడు ఎవడైనా దొరుకుతాడా అని దేశాలు తిరగడం మొదలుపెట్టింది. ఎవరి దగ్గరికి పోయినా ఇంత భిన్నమైన ఈ దేశంలో రాజ్యాంగం రాయడం మా వల్ల కాదు, మా వల్ల కాదంటే ఒక అనేక దేశాల రాజ్యాంగాలు రాసినటువంటి ఐవర్ జెన్నింగ్ అనేటువంటి ఒక ప్రొఫెసర్ దగ్గరికి పోయారు. ఐవర్ జెన్నింగ్ ఒకటే సింగిల్ మాట ఏంటి అంటే, నేను అనేక దేశాలకి రాజ్యాంగానికి కావలసిన నిపుణత సలహాలు ఇచ్చింది వాస్తవమే, కొన్ని దేశాల రాజ్యాంగం రాయడానికి స్వయంగా పాల్గొన్నది వాస్తవమే, కానీ ప్రపంచంలో ఇన్ని దేశాలకి రాజ్యాంగం రాసే అవకాశం నాకు వచ్చిన దానికి, అనేక దేశాల రాజ్యాంగం రాయడానికి సహకరించడానికి నాకు గురువే డాక్టర్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ని మీ దేశంలో వదిలిపెట్టి నా దగ్గరికి ఎందుకు వచ్చారని వచ్చిన వాళ్ళని మెడలు పెట్టి బయటికి వెళ్ళగొట్టాడు ఐవర్ జెన్నింగ్. అప్పుడు తప్పని పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా అంబేద్కర్ దగ్గర మోకరిల్లితే అప్పుడు రాజ్యాంగం రాసే అవకాశం.